హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికి ఇది వచ్చేసరికి మా చెల్లెలి పెళ్ళి invitation cards అండి. మా సైడ్ ఎలాగంటే మామూలుగా నిశ్చితార్థం అయిపోయిన తర్వాత నిశ్చితార్థంలోనే పెళ్లి డేట్ పెట్టుకుంటాం కదండి, ప్రతి ఒక్కరు కూడా అంతేనా. ఆ తర్వాత పసుపు దంచిన తర్వాత నెక్స్ట్ ముందుగా చేసే పని పెళ్లి కార్డ్స్ అండి. పెళ్లి కార్డ్స్ తెచ్చుకుంటాము. ఇంక పెళ్లి కార్డ్స్ తర్వాత బట్టలు అన్నీ చూసుకుంటాం. ఎందుకంటే పెళ్లి కార్డ్స్ అంటే అవి ముందుగా ఆర్డర్ ఇవ్వాలి. నెక్స్ట్ అదేవిధంగా ఇంకా అవన్నీ చెప్పాలి కదండి. అన్నీ ఒక రోజు పట్టేస్తుంది. ఈ కరప్షన్ లేకుండా నీట్గా అన్నీ సెట్ చేయించుకొని రావాలి కాబట్టి మేము వచ్చి ఒక ఫైవ్ హండ్రెడ్ కార్డ్స్ అయితే తీసుకున్నాము. ఇదిగోండి, ఫస్ట్ మనకి సపరేట్ సపరేట్గా ఇస్తారు వాళ్ళు కదా, మనకు అందరికీ తెలిసిందే కదండి. ఒక ఫస్ట్ ఒక పేజీ వచ్చేసరికి వాళ్ళ నేమ్స్ అవి ఇవి చూసుకుంటాము. ఈ కార్డు వచ్చేసరికి మాకు సెవెన్ రూపీస్ కావాలి పడింది. ఇది మామూలుగా సింపుల్గా తీసుకున్నా కూడా సెవెన్ రూపీస్ దాకా పడింది కార్డు. ఇంకా మేము ఫైవ్ హండ్రెడ్ కార్డ్స్ చూడండి, ఈ విధంగా ఉంటుంది ఈ కార్డు. సింపుల్గా వైట్లో తీసుకున్నాము. ఇంకా మనం ఫస్ట్ నేను చూపించాను అది ఇక్కడ ఫోల్డ్ చేయాలి. అదేవిధంగా మళ్ళీ నెక్స్ట్ ఏది వచ్చేసరికి ఇందా చూపించిన కార్డు ఫోల్డ్ చేసి ఇట్లాగా కవర్లు అయితే పెట్టాలి. ఈ విధంగా అయితే చేయాలి. ఇంకా అప్పుడు నాకు ఫీవర్ కూడా ఉందండి. ఇంకా నేను కొంచెం ఫోల్డ్ చేస్తున్నాను. నెక్స్ట్ అదేవిధంగా మా నాన్న ఫోల్డ్ చేశారు, మా చెల్లెలు, మా హస్బెండ్ అందరం కలిసి అయితే ఇంకా కూర్చొని మేమందరం ఫోల్డ్ చేస్తుంటే అమ్మ అయితే వంట చేసుకుంటుంది. ఇంకా అమ్మ అయితే మా కోసం అందరి కోసం అయితే అప్పుడు కొంచెం ఫీవర్ తగ్గుంది కాబట్టి, అంటే ఏం తగ్గించట్లేదు సరిగ్గా, అందుకని ఇంకా అమ్మ అయితే బిర్యానీ చేసింది. ఆ రోజు వెజ్ బిర్యానీ చేసింది. ఎందుకంటే నాన్ వెజ్ తినకూడదు తినొద్దు అని చెప్పారు, అందుకని ఇది చేసింది వెజ్ బిర్యానీ. నేను చూపిస్తాను. ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసి ఇలా పెట్టేస్తాము. ఇలా పెట్టేసిన తర్వాత వీటికి కార్నర్స్లో ఇప్పుడు ఫోర్ నా అంటే ఇక్కడ ఉన్నాయి కదండి, ఈ కార్నర్స్లో ఏం చేస్తామంటే పసుపు గంధం రెండు మిక్స్ చేసి, అంటే ఆల్రెడీ పసుపు కొట్టుంటాం కదండి, ఆ పసుపు రెండు మిక్స్ చేసేసి ఈ విధంగా అంటే లాస్ట్ కార్నర్లో అయితే కొంచెం కొంచెం పూస్తాము అన్నిటికీ. ఇంక ఇదిగోండి, ఈ విధంగా చాలా వరకు అయితే కంప్లీట్ అయిపోయి చూడండి మీరు కూడా ఎన్ని చేసామో. ఇంకా ఒక్కొక్క రోజుకు కొన్ని ఇంకా పనులు అయితే అవుతూ ఉండాలి కాబట్టి అయితే ఒక్కొక్కటి సెట్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా ముగ్గురం కూడా కూర్చొని అయితే మంచిగా చేస్తున్నాం. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చాడు కాసేపు. ఇంకా అందరం కలిసి ఇదిగోండి మా చెల్లెలు అందరూ అయితే ఈ విధంగా అయితే చేసేసాము. ఇంకా చేసేసిన తర్వాత నెక్స్ట్ నేను అమ్మ వాళ్ళైతే అమ్మ వాళ్ళ లెక్కలో ఒక త్రీ హండ్రెడ్ కార్డ్స్తో పంచారు. ఇంకా మాకు కొన్ని ఇచ్చారు, మా చెల్లెళ్ళ హస్బెండ్ వాళ్ళకి కూడా కొన్ని కార్డ్స్ ఇచ్చారు. అంటే మా సైడ్ వాళ్ళు మేము చెప్పుకోమన్నట్టుగా కొన్ని వంద చెప్పారండి. అన్ని దగ్గరికి వెళ్ళాలంటే అంటే ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయి కాబట్టి అమ్మ వాళ్ళకి ఎవరికి లెక్కలో వాళ్ళకి ఇచ్చేసేసారు. ఇంకా మేమైతే మా అత్తమ్మ వాళ్ళ పెద్ద మా అత్తమ్మ వాళ్ళ అక్క ఉందన్నారండి కాకుటూరులో, పెద్దత్త వాళ్ళకి ఇంకా అటు సైడ్ కొంతమంది ఉన్నారు. అటు సైడ్ ఏరియాకి అయితే మేము వెళ్ళాము. అప్పుడు ఫుల్ వర్షాలు కదండి, అసలుకి వానలు అసలుకి పనులే చేసుకొని ఇవ్వలేదు. నవంబరు ఆ సీజన్ నవంబర్ డిసెంబర్ అప్పుడు కాబట్టి ఫుల్ చూడండి ఎలా ఉన్నాయో. ఆ ఊరికి వెళ్ళే దారిలో అయితే పెద్ద ఇట్లా వాగు అంటారు ఇది, రోడ్డు మీదకి అయితే వాటర్ మొత్తం వచ్చేస్తున్నాయి, చాలా వాటర్ ఉన్నాయి. మేము వాళ్ళ పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఎయిట్ థర్టీ కల్లా బయలుదేరేసాము. అది మాకు ఇక్కడి నుంచి ఒక కనీసం టూ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టేస్తుంది. మేము అసలు లెవెన్ కల్లా రీచ్ అయ్యాము, చాలా లాంగ్. ఇది చూసారు, అప్పుడు కూడా వర్షం వచ్చేటట్టే ఉంది. ఇంకా వెళ్ళాము ఆ రోజు. వెళ్ళేసిన తర్వాత వానలేదండి అప్పుడు మరి అసలుకి మా పెళ్ళి పెట్టుకున్నప్పటి నుంచి పెళ్ళి అయ్యేంత వరకు కూడా మా చెల్లి పెళ్ళి వర్షాలు అయితే మంచిగా కురుస్తూనే ఉన్నాయి. కానీ ఎట్టో దేవుడి దయ వల్ల అయితే పనులన్నీ ఆటంకం ఎటువంటి ఆటంకం లేకుండా అయితే పనులన్నీ జరిగిపోయాయి. ఇదిగోండి మా పెద్దత్తకి ఇది ఇవేనండి. మా మా అత్త వాళ్ళ అదండి మా హస్బెండ్ వాళ్ళ పెదమ్మ ఇవి. ఇంకా అక్కడికి వెళ్ళాము కార్డు ఇవ్వడానికి. ఇదిగోండి ఇస్తున్నాము కార్డు. ఇంకా అక్కడ ఆ దారిలోనే అండి అక్కడంతా అడవి లాగా ఉంటుంది. ఇదిగోండి రేక్కాయలు చూసాను, అది పనిగా పోయి కోసాను, ఫుల్ బ్లడ్ అయితే వచ్చేసింది. ఈ రేక్కాయలు చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయి. మనము బయట అమ్మే దానికంటే కూడా ఇవి ఫ్రెష్గా దొరుకుతాయి. అదేవిధంగా ఇవి కొంచెం చూడడానికి కొంచెం దూరంగా ఉన్నప్పుడు కోసుకున్నాం అనుకో రుచి కూడా కొంచెం బాగుంటుంది. ఇంకా ఆ రోజు ఇంకా రిటర్న్ అయిపోయామండి. ఇంకా వర్షం కోసం తొందరగా ఎక్కువసేపు కూడా ఉండలేదు. మా అత్తమ్మ మేము పోయేసరికి అన్నం కూడా వండి పెట్టిందండి. సాంబార్ చేసి కోడిగుడ్డు ఫ్రై కావాలి చేసి పెట్టింది. ఇంకా అక్కడైతే ఫుడ్ తినేసాము. ట్వెల్వ్ కల్లా ఇంకా రిటర్న్ అయిపోయామండి. ఇంకా ఇచ్చేసేసి వెంటనే బయలుదేరేసాము. కాసేపు కూర్చోమని అసలు కూర్చోలేదు, ఎందుకంటే వర్షం వచ్చేటట్టుంది, మళ్ళీ ఎట్టు వచ్చి ఎట్టు వస్తుంది, ఎందుకు వచ్చింది, త్వరగా వెళ్ళిపోవాలి లెక్కలో వచ్చేసాము. ఇంక బైపాస్లో వస్తున్నామండి. మబ్బులు చూసారు ఎట్లా ఉన్నాయి, ఎంత భయంకరంగా ఉందో ఆ రోజు అండి. ఎప్పుడు నాకు డ్రైవింగ్లో మా హస్బెండ్తో పాటు ఏ రోజు భయమే లేదు. ఫస్ట్ టైం అండి ఆ రోజైతే చిన్న భయమే లేదు. ఎందుకంటే మేము వెళ్తూ ఉన్నాము, పెద్ద అసలుకి మబ్బు చూసారా, ఇంకా అనుకుంటూనే ఉన్నాం ఎక్కడో వర్షం వస్తుంది, చల్లటి గాలి వస్తుంది అని అనుకుంటానే వెళ్ళాము. ఇంకా సగం దారిలో ఏమైందంటే అది వాన కదండి అసలుకి, అందులో ఎక్కడైనా నిలబ అంటే బైపాస్ కదండి, ఎక్కడైనా ఉందామంటే ఉండలేము. ఎందుకంటే అక్కడ నిర్మానుష్యం ప్లేస్లో ఉంటే అంట పిడుగులు అయితే పడతాయి, అందులో బైక్ మీద ఉంటే పిడుగులు పడతాయని చెప్పారు. ఇంకా ఎక్కడికి వెళ్ళాలి. ఇంకా ఆ రోజు అండి నేను ఫస్ట్ అసలు కళ్ళు రెండు మూసేస్తున్నా, మా హస్బెండ్ మూసేస్తున్నాడు, ఎట్ట పోయాము అంటే మాకు తెలీదు, అట్ట వెళ్ళాము. అంత భయంకరంగా వెళ్ళాము మా చెల్లి పెళ్ళప్పుడు, ఈ ఇన్విటేషన్స్ అప్పుడు. ఇంక జాగ్రత్తగా ఇంకా వెళ్ళాము. ఇంకా అసలు నిజం చెప్పాలంటే నేను అసలు మేము ఉంటాము ఉండమా అంత సిచ్యువేషన్కి వచ్చింది. ఎందుకంటే అక్కడ అంత పెద్ద వాన, వెళ్ళాలి ఎక్కడికి అస్సలు కనిపించట్ల, మొహానికి టప అంటే హెల్మెట్ ఏం పెట్టుకోవాలి, టప టప పడుతుంది వర్షం. చూడండి ఎట్లా ఉందో. ఇంకా అక్కడి నుంచి జాగ్రత్తగా ఒక ట్వంటీ మినిట్స్ అయితే చిన్న భయం అనిపించలేదు. అక్కడి నుంచి ఈ బ్రిడ్జ్ కిందకైతే వచ్చేసాము. ఇంకా బ్రిడ్జ్ కింద తర్వాత చూడండి ఎలా తడిచిపోయాము, ఫుల్ తడిచిపోయారు అందరూ కూడా, ఎవ్వరు లేరు అసలు రోడ్డు మీద అయితే. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా బయలుదేరేసాము. ఇంకా అక్కడ కార్డ్స్ ఇచ్చేసి కాసేపు ఉండేసి ఇంకా అలాగ జరిగింది. ఇంక ఇన్విటేషన్స్ అయితే అంతా కంప్లీట్ అయిపోయేలాగలా. ఇంకెంతేనండి మా invitation cards ఈ విధంగా అయితే పంచుతాము. ఇదిగోండి, మీకు నచ్చినట్లయితే ఒకసారి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇది చూసారా ఈ వాటర్ అంతా ఎలా ఉన్నాయో, అప్పుడు అంత పెద్ద వర్షాలు వస్తున్నాయి. కానీ ఎట్టొకట దేవుడి దయవల్ల అయితే పెళ్ళి సమయానికి వర్షం అయితే లేదు, జాగ్రత్తగా అయితే పెళ్ళి అయితే అయిపోయింది. ఎటువంటి ఇబ్బంది లేకుండా, మెయిన్ వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా అయితే జరిగిపోయింది. ఓకేనండి, నచ్చినట్లయితే ఓకే, లైక్ బాయ్ అండి అందరికీ.